Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
నమస్కారం గురుగారు.
ఈశ్వరార్పణమస్తు.
ఈ రోజుల్లో ప్రస్తుత కాలంలో మనం చాలా మందిని చూస్తూ ఉన్నాం. చిన్న చిన్న ఉద్యోగాలు కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద పదవులు కావచ్చు, చిన్న జాబ్స్ కావచ్చు, లేదా విదేశాలకు వెళ్ళడం అవ్వచ్చు. ప్రతి ఒక్కరు దశమహావిద్యల్ని చాలా మెయిన్ రోల్లో తీసుకొని అందరూ వాటిని స్టార్ట్ చేశారు. అసలు ఈ దశమహావిద్యలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి అనేది ముందు మీరు వివరించండి.
వాస్తవానికి దేవీ నవరాత్రుల్లో మనం సాత్వికంగా పూజలు చేస్తూ ఉంటాం.
అవును.
అదే సందర్భంలో అమ్మవారిని రాత్రి వేళల్లో ఇంద్రియ నిగ్రహాన్ని ఏర్పరచుకుని సాధన చేసే విధానంలోనే అమ్మవారిని ఉగ్ర స్వరూపంలో మనం ఆరాధించడాన్ని దశమహావిద్యల్లో భాగంగా చెప్పుకుంటూ ఉంటాం. అంటే ఈ మధ్య అందరికీ ఏంటంటే ఇన్స్టెంట్గా అలవాటయ్యి మ్యాగీ టైప్లా ఏదన్నా సరే 2 నిమిషాలు 3 నిమిషాలు అయిపోవాలి, ఇవాళ చేస్తే రేపు పొద్దున్న పని అయిపోవాలి.
అవును. అయిపోవాలి. అవును.
ఈ అలవాటు పడిపోయినటువంటి ఈ కాలమాన పరిస్థితుల ప్రకారంగా దశమహావిద్యలు ఎక్కువ మంది ఆరాధిస్తున్నారు. అన్నిటికల్లా ఈ దశమహావిద్యలు అసలు ఎలాగా మనం ఉద్భవించాయి గురుగారు అంటే, ప్రతి పూజా విధానం చేసుకునే కొద్దీ చేసే కొద్దీ వైబ్రేషన్స్ రావడానికి సమయం ఎక్కువ పడుతుంది.
అవును.
దశమహావిద్యల దగ్గరికి వచ్చేసరికి ఏమిటంటే అనుష్ఠానం నిగ్రహం మీద ఆధారపడి ఉంటుంది. తక్కువ టైంలో మనం ఆ యొక్క బలాన్ని పొందుకోవచ్చు.
పొందవచ్చు.
మీకు ఒక కథావిధంగా చెప్పాలి అంటే, ఒక రాజుగారికి సంతానం లేదు. చాలామంది జ్యోతిషుల దగ్గర తిరిగితే అతను ఏమన్నాడంటే, నీకు ఇక సంతానం కలగదయ్యా అని చెప్పారు.
ఓకే.
కానీ ఒక అఘోరా మాత్రం, అమ్మ నాకు ఒక 6 రొట్లు పెట్టు, నీకు 6 నెలలు తిరగకుండా గర్భవతి అవుతావన్నారు. సరే పోయింది ఏముంది, 6 రొట్లే కదా అని 6 రొట్లు పెట్టింది. 6 నెలలు తిరిగిన తర్వాత ఆవిడ గర్భవతి అయింది. ఈ జ్యోతిషులు చెప్పింది తప్ప లేకపోతే ఇతను చెప్పింది తప్ప అనేటువంటి సందిగ్ధంతో మళ్ళా పరిశీలన చేయగా మేము సంతానం కలగదని డిక్లేర్ చేశాం. కానీ ఆ అఘోర నువ్వు పెట్టినటువంటి రొట్లు తిని 6 నెలలు అఘోరమైనటువంటి తపస్సు చేసి చిట్ట చివరికి తన శిరస్సును హోమంలో వేసేసాడు. అతను ఖండించుకుని తన మొత్తం శిరస్సుని హోమగుండంలో పెట్టగా అతని జీవం మళ్ళా రాణి యొక్క గర్భంలో దాల్చింది.
ఓకే.
ఈ వ్యవస్థలో ఒక వ్యక్తిలో ఉన్నటువంటి పూర్తి శక్తిని మన యొక్క ఇంద్రియ నిగ్రహాలతో ఉన్నతమైన స్థాయికి తీసుకువెళ్ళే విధానాల్లోనే దశమహావిద్యలు అనేటువంటి ప్రారంభమయ్యాయి.
ఓకే.
చాలా వరకు మన దేవాలయాలకి ఇదివరకు రోజుల్లో కొన్ని వ్యక్తుల్ని లోపలికి రానిచ్చేవారు కాదు.
అవును.
అటువంటి వారు ఏం చేశారు, గ్రామ దేవత అని చెప్పి ఒక రాయి పెట్టుకుని ఈవిడ మా అమ్మవారు, పోచమ్మ, ఎల్లమ్మ, మరిడమ్మ అని వాటికి పూజలు చేసుకోవడం, వాళ్ళే వాటికి నిర్వహించుకోవడం, బ్రాహ్మలు కాకుండా ఇతర వర్ణస్తులు కూడా దాంట్లో పురోహితులుగా ఏర్పడడం అనేటువంటివి ఏర్పడి ఆరాధన శక్తివంతంగా రక్తంతో అంటే కోళ్ళు చూపించడం, మేకలు కోయడం, ఇటువంటి యుక్తంతో చూపించి ఆ యొక్క వైబ్రేషన్ పూర్తిగా తన వశం చేసుకున్నారు.
అమ్మవారు. చేశారు. అవును. మేకలు. అవును.
ఇలా అమ్మవారిని అత్యంత శక్తివంతంగా మన రాత్రి వేళ మనకి శబ్దాలు ఉండవు, వాహనాలు తిరగడాలు, ఫోన్లు రావడాలు, 10-11 గంటల తర్వాత మ్యాక్సిమం ఆల్మోస్ట్ ఆల్ అందరూ పడుకునే ఉంటారు.
పడుకొని ఉంటారు.
ఈ టైంలో నెగిటివ్ ఎనర్జీ ఉద్భవిస్తుంది. ఆ నెగిటివ్ ఎనర్జీని నువ్వు చేసేటువంటి సాధన వల్ల వచ్చేటువంటి పాజిటివ్ ఎనర్జీని రెండింటిని మిళితం చేసుకుంటే ఆ విద్యనే దశమహావిద్యల ప్రారంభానికి నాంది అని చెప్తారు.
పాజిటివ్ మిక్స్
ఈ విద్యలో వచ్చేటువంటి ఏదైతే తేజస్సు ఉంటుందో ఆ తేజస్సుకి ఒక పేరు పెట్టుకున్నారు. నాకు శత్రునాశనం చేయాలని ఉందంటే కాళీ అన్నాను. ఎదుటి వ్యక్తి మాట బంధించేయాలంటే బగలాముఖి అని చెప్పాను. ఎదుటి వ్యక్తి యొక్క బ్రెయిన్ నా కంట్రోల్లో ఉండాలంటే ధూమావతి అని పేరు చెప్పారు. ఎటువంటి అనుమానం లేకుండా కాలం చేయాలంటే చిన్నమస్తా అని పేరు చెప్పాను. నేను నడుస్తున్నప్పుడు కానీ నేను చేస్తున్నప్పుడు కానీ మొత్తం జనాలందరూ నా వైపు ఆకర్షయుక్తంగా ఉండాలి అంటే తారాదేవి, త్రిపుర సుందరి అని పేర్లు పెట్టుకున్నాను. నేను జనాల్లో 100 మంది ఉన్నా నన్నే ప్రత్యేకంగా గుర్తించాలి అంటే అప్పుడు భైరవి అని పేరు పెట్టుకున్నా. తదనంతరం నాలో సంపద ఎక్కువ ఉండి నా దగ్గర అడిగిన వాడికి అడిగినట్టుగా లేదు అనకుండా ఇచ్చేటట్టుగా ఉండాలని భువనేశ్వరి అని పేరు పెట్టుకున్నాను. ఇదే తేజస్సుకి నా చుట్టూ ఎవరూ కూడా పరమంత్ర పరతంత్ర పరయంత్ర ప్రయోగాలు చేయకుండా ఉండాలని ప్రచింగిర అని పేరు పెట్టుకున్నాను.
ఓకే.
నేను ఎంత దూరంలో ఉన్నా ఇగో పలానా వ్యక్తి దగ్గరికి వెళ్తే మన పని అవుతుంది, ఆ వ్యక్తి దగ్గర మనం కలవాలి, అతని దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ఏదైనా చేయగలుగుతాడు అంటే కమలావతి అని పేరు పెట్టుకున్నాను.
చేయగలుగుతారు.
ఇలా నాకు నేను చేసేటువంటి సాధనలో వచ్చేటువంటి తేజస్సుకి ఒక పేరు పెట్టి వీటిని దశ మహావిద్యలు అని రాత్రి వేళ ఆరాధించడం ప్రారంభం చేశారు. ఇది విషయం.
ఇప్పుడు ఈ దశమహావిద్యలు రిపీట్. ఇప్పుడు అసలు ఈ దశమహావిద్యలు జనరల్గా మనం చాలా వాటిని చూస్తూ ఉంటాం. ఈ మంత్రాలు పర్టికులర్గా లేడీసే చేయాలి, ఈ మంత్రాలు పర్టికులర్ జెంట్సే చేయాలి, లేదా చిన్న వాళ్ళు చేయకూడదు, పెళ్లి కాని వాళ్ళు వ్రతాలు చేసుకోకూడదనో, లేకపోతే పెళ్ళినాక చేసుకోవాలనో ఇలా ఉంటూ ఉంటాయి. మరి ఇవి పర్టికులర్గా అందరూ చేయొచ్చా లేదా అసలు ఎవరెవరు చేయొచ్చో ఒకసారి వివరించండి.
దశ మహావిద్యలు అనేటువంటివి ఎవరో పడితే వారు చేయడానికి లేదు.
Okay.
Conditions are applied. First విషయం, ఎవరు పడితే వారు దశమహావిద్యల్ని ప్రారంభం చేయడానికి ఉండదు.
ఓకే.
దశ మహావిద్యల్లో కానీ ఏ విద్య అయినా సరే మనం అనుష్ఠానం తీసుకోవాలి గురువుగారి దగ్గర అంటే గనక వారి నక్షత్రానికి, వారి ప్రవర్తనకి, వారి అవసరార్థము ఏ అమ్మవారిని ధ్యానం చేస్తే వీడికి లాభం కలుగుతుంది, ప్రమాదం లేకుండా ఉంటుంది అనేటువంటివి గురువు ఆచితూచి అంచనా వేసి అతనికి చెప్తాడు.
మళ్ళీ దశ మహావిద్యల్లో మనకి ప్రమాదాలు కూడా ఉంటాయా? ఓకే.
దశ మహావిద్యలు అనే కాదు, ఏ విద్యలో అన్నా ప్రమాదము ఉంటుంది, లాభము ఉంటుంది. ఒక వ్యాపారంలో లాభ నష్టాలు ఏ విధంగా ఉంటాయో దశ మహావిద్యల్లో చేసే సమయానికి చెయ్యాలి. రాత్రి వేళ నువ్వు జపం చేస్తున్నప్పుడు వాడు ఏదో చేసేస్తున్నాడు రా అని చెప్పి ఎవరన్నా మనల్ని కొట్టడానికి కూడా వచ్చేటువంటి సందర్భాలు ఉంటాయి. కొన్ని కొన్ని స్థలాల్లో మాత్రమే జపాలు చేయాలి, అన్ని స్థలాల్లో చేయడానికి ఉండదు. దశ మహావిద్యలు అన్నిట్లాగా కాదు. పైగా ఈ విద్యల్లో ఎలా ఉంటుందంటే గురువు ముఖంగా కానీ గురువు ఆ ప్రదేశంలో కానీ సంచరించాలి. మొట్టమొదటిగా మనకి బలము చేకూరేంత వరకు గురువు ముఖంగానే ఈ సాధన అనేటువంటి చేయాలి. గురువు ప్రాంగణంలోనే గురువు దగ్గర మాత్రమే సాధన చేయాలి. ఏదో మీరు వచ్చారు, 50,000 ఇస్తారు, నేను మంత్రం ఇచ్చేస్తాను, అలా కుదరదు. శిష్యుడు ఖచ్చితంగా గురువు గారి యొక్క విధానంలో గురువు గారిని అనుసరించుకుంటూ గురుసేవ కొన్ని రోజులు చేస్తూ ఆ తర్వాత గురువుగారు శిష్యుణ్ణి ఇతను ఈ విద్యకైతే పనిచేస్తాడు అని నిర్ణయం చేసిన తర్వాత గురువుగారు శిష్యుడికి మంత్రోపదేశము, అమావాస్య, పౌర్ణమి, గ్రహణ సందర్భాలు ఈ మూడిట్లోనే ఇస్తారు. ఎప్పుడు పడితే అప్పుడు ఈ దశ మహావిద్యల ఉపదేశాలు ఇవ్వడానికి ఉండదు.